నమస్తే నేను వన్ స్వాగతం సిద్దిపేట జిల్లా ప్రజ్ఞాపూర్లో వాసవి క్లబ్ గజ్వేల్ ప్రజ్ఞాపూర్ ఆధ్వర్యంలో కీర్తి శేషులు గంగిశెట్టి రాజేశం ఉపచమ్మ జ్ఞాపకార్థం ఏర్పాటు చేసిన చలివేంద్రం గజ్వేల్ మాజీ ఎమ్మెల్యే నర్సారెడ్డి కిరాణా అసోసియేషన్ అధ్యక్షులు సిద్ధి భిక్షపతి చేతుల మీదుగా ప్రారంభించారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వేసవికాలంలో చలివేంద్రం ఏర్పాటు చేసిన వాసవి క్లబ్ వారిని అభినందించారు వాసవి క్లబ్ ఆధ్వర్యంలో మరిన్ని సేవలు అందించాలని ఆకాంక్షించారు అలాగే వాసవి క్లబ్ అధ్యక్షులు జగ్గయ్య గారి శేఖర్ ప్రధాన కార్యదర్శి సిద్ధి నవీన్ గంగిశెట్టి వెంకటేశం బాలయ్య ఆంజనేయులు భాస్కర్ సంతోష్ కుమార్లను ప్రత్యేకంగా అభినందించారు వాసవి క్లబ్ సభ్యులు పలువురికి ఆదర్శంగా నిలుస్తున్నారని సంతోషం వ్యక్తం చేశారు ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ గజ్వేల్ పట్టణాధ్యక్షులు గారి రాజు ప్రధాన కార్యదర్శి నక్కా రాములుగౌడ్ రమేష్ గౌడ్ శ్రీనివాస్ రెడ్డి ఆర్యవైశ్యులు నంగునూరి సత్యనారాయణ అత్తెల్లి లక్ష్మయ్య సూర ఆంజనేయులు కైలాస ప్రభాకర్ కాశీనాథ్ సంతోష్ రవీందర్ కైలాస ప్రశాంత్ చందా నాగభూషణం ఆర్యవైశ్య నాయకులు కాంగ్రెస్ నాయకులు కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు

아시미. 제다이스포에스로 나와.

너 라고 배 라고 배 라고 배 라고 배라이배 라고 배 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 라고 ಪಟ್ಟಣಕ್ರಮ್ಯ ಕಾರ್ಯಕ್ರಮ ಅಂತ ಕಾರ್ಯಕ್ರಮ ಅಂತ ಅಂಗದಾನ ಕಾರ್ಯಕ್ರಮ ಮಜ್ಜ ಪೋದರು ಅಂದರು చాలా మంచి కార్యక్రమాలు చేస్తూ అమావాస్య ఆలయాలను కానీ మహిళ జలైనా వెళ్ళి వేసవి కాలంలో అంబలిని పంపినే కానీ మధ్యలో పంపినే కానీ వాటర్ పంపినే కానీ ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ఉంటాము కనుక ఇదే విధంగా గజపల్ పట్టణంలో మా ఆర్యవేశంఘ ఆధ్వర్యంలో ఇంద్రాబాద్ శివసాలంతా కూడా ఇరవై రోజుల క్రితమే వాటర్ పంపిణీ వాటర్ పంపిణీ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది సమయంలో మా భాష క్రితం గజపల్ని అనుమతి మా శేఖర్ గారు

వాసవికుల ఆధ్వర్యంలో మూడు చలివేంద్రాలు ప్రారంభించడం జరిగింది అంటే వైశ్యులు అనుకుంటే రాత్రి అనుకుంటే పడినా ఈ విధంగా చలివేంద్రం ఏర్పాటు చేయడము ఎక్కడ చూడలేము ఎందుకంటే వాళ్ళకి మనసు ఉంటే మార్గం ఉంటుంది విధంగా ఎక్కడ కానీ వైశ్యులు అందరూ కూడా సేవ చేయాలి ఆ సేవలో పుణ్యం వస్తుంది పుణ్యంతో మనం రేపు దేవుడు కరణిస్తాడని ఆలోచనతో ఈ విధంగా సేవ చేస్తున్నాం మరి వైశ్యులందరూ కూడా ఇక్కడ గజ్వెల్లో ఉన్నాళ్ళు గజ్వేల్ తాలూకాలు అందరూ కూడా మంచి మార్గంలో కష్టపడి పైసలు సంపాదించి ఆ సంపాదించిన దాంట్లో ఒక పది పైసలు ప్రజాసేవ చేయాలి అనే ఆలోచనతో ఈ చంద్రేంద్రం ఏర్పాటు చేసుకోవడం జరిగింది మరి వయసులు అందరినీ కూడా కోరుతున్నా రేపు రాబోయే కాలంలో కూడా ఈ విధంగానే మంచితనంతో కష్టపడి పైసలు ఏ ఇబ్బంది వచ్చినా మీ అందరి తరఫున మేము అదేవిధంగా మీరు సంపాదించిన దాంట్లో ఇంట్లో పది పైసలు దేవునికి కానీ ప్రజలకు కానీ సేవ చేస్తే తప్పక కూడా మీకు గుర్తింపు వస్తుంది రేపు రాబోయే విషయాలనే కానీ ప్రతి ఒక్క కార్యక్రమంలో మీరు అందరూ చులుగ్గా పాల్గొని మీరందరికీ ఒక తమ్మునిలాగా కొందరికి కొందరికి అన్నలాగా నేను ఎప్పుడు అందుబాటులో ఉండి మీకు ఆపది సంపతి నీళ్లలో అని మీ ద్వారా తెలియదు రంగిషెట్టి రాజేశం అండ్ బ్రదర్సు కుమారులు ఈ విధంగా ఆరుగురు కూడా కలిసి ఉండడం ఒక రేపు అంద అందరికీ ఒక మంచి సూచకం ఎందుకంటే కలిసి ఉంటే ఏదైనా పని చేయగలుగుతాం ఆయన విడిపోతే చేయలేము ఇప్పుడు పిడికిలు పట్టుకుంటే ఎట్లుంటుంది అట్లా గంగిశెట్టి బ్రదర్స్ అందరూ కూడా కలిసి ఉండి ఎక్కడున్నా సరే